మీకు జైలర్ సినిమాలో విగ్రహాలని స్మగ్లింగ్ చేసే విలన్ గుర్తున్నాడు కదా, అందులో ఆ క్యారెక్టర్ కసాయి వాళ్ళలాగా చూడడానికి క్రూరంగా ఉంటాడు. కానీ రియల్ లైఫ్లో అయితే కొన్ని వేల విగ్రహాలని దొంగిలించిన నిజమైన దొంగ చూడడానికి హుందాగా సూటు బూటు వేసుకుని చాలా సాఫ్ట్గా కనిపిస్తాడు. అతనే most cunning smuggler Subhash Kapoor. ఒక ఇండియన్గా అమెరికాలో సెటిల్ అయ్యి ప్రపంచంలోనే అతిపెద్ద స్మగ్లింగ్ సామ్రాజ్యాన్ని సృష్టించిన ఈ సుభాష్ కపూర్ కథ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా who is Subhash Kapoor? బేసిక్గా ఈ Subhash Kapoor Indo American art dealer, అంటే పురాతనమైన విలువైన ఆర్ట్ని సేకరించి అమ్మేవాడు. కానీ ఇతను హండ్రెడ్ మిలియన్ డాలర్స్కి పైగా ఇల్లీగల్గా ఇంటర్నేషనల్ స్మగ్లింగ్ రాకెట్ని నడిపించి చివరికి దోషిగా నిలబడ్డాడు. యాక్చువల్గా ఫస్ట్లో ఈ సుభాష్ కపూర్ అమెరికా వెళ్ళిన తర్వాత మ్యాన్హట్టన్లో ఆర్ట్ ఆఫ్ the past అని చెప్పి ఒక ఆర్ట్ గ్యాలరీని స్టార్ట్ చేశాడు. ఇందులో ఇండియాకి సంబంధించిన పురాతనమైన విగ్రహాలని, అలాగే సౌత్ ఈస్ట్ ఏషియాలో ఉండే పురాతన వస్తువుల్ని కలెక్ట్ చేసి వరల్డ్ వైడ్గా ఉన్న పెద్ద పెద్ద మ్యూజియంస్కి అమ్ముతూ ఉండేవాడు. నెక్స్ట్ అసలు ఇప్పుడు దొంగతనాలు వెనుకున్న బ్యాక్ స్టోరీ ఏంటో తెలుసుకుందాం. భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలో ఉన్న అరియలూరు జిల్లాలో దాదాపుగా నాలుగు వందల అరవై మూడు పురాతన దేవాలయాలు ఉన్నాయి. వీటిలో రెండు వందల ఆలయాలు ఎప్పుడో అంటే క్రీస్తు శకం తొమ్మిది పది శతాబ్దంలో కట్టిన ఉన్నాయి. ఇక ఈ టెంపుల్స్కి సంబంధించినంత వరకు పెద్దగా మెయింటెనెన్స్ కానీ సెక్యూరిటీ కానీ ఉండేది కాదు. సో సుభాష్ కపూర్ దీన్ని అడ్వాంటేజ్గా తీసుకున్నాడు. ఈ టెంపుల్స్లో విగ్రహాలు స్వచ్ఛమైన బంగారం, వెండి మరియు పంచలోహాలతో చేయడం జరిగింది. అందుకే తమిళనాడులో లోకల్గా ఉండే దొంగలు కూడా వీటినే మెయిన్ టార్గెట్ చేసుకున్నారు. కానీ ఇంటర్నేషనల్ రేంజ్లో స్మగ్లింగ్ ఎలా చేయాలో తెలిసినటువంటి సుభాష్ ఎంట్రీ ఇవ్వడంతో పరిస్థితి మొత్తం తారుమారైపోయింది. ఈ పురాతనమైన విగ్రహాలు ఎంత వాల్యూ చేస్తాయో తెలుసు కాబట్టి సుభాష్ లోకల్గా ఉండే గజ దొంగల్ని హైర్ చేసుకున్నాడు. టూ థౌజండ్ ఎయిట్లో సుభాష్ గ్యాంగ్ ఈ విగ్రహాలని చోరీ చేయడం స్టార్ట్ చేసింది. అందులో భాగంగా శ్రీ పురంధన్లోని బృహదీశ్వర ఆలయంలో ఎనిమిది విగ్రహాలని, అరియలూరు జిల్లాలోని శ్రీ వరదరాజ పెరుమాల్ ఆలయంలో పంతొమ్మిది విగ్రహాలని దొంగిలించారు. ఆ తర్వాత యుఎస్ అథారిటీస్ న్యూయార్క్లోని కపూర్ వేర్ హౌస్ల మీద దాడి చేసినప్పుడు అందులో నుండి మరిన్ని విగ్రహాలు, వాటి తాలూకు ఆనవాళ్లు కూడా బయటపడ్డాయి. ఇవన్నీ కలిపి దాదాపు వంద మిలియన్ డాలర్ల కంటే ఎక్కువే విలువ ఉంటుందని చెప్పారు. ఇతను దాదాపు నలభై సంవత్సరాలుగా ఈ వ్యాపారంలో ఉన్నాడు. ఇలా ఇల్లీగల్గా విగ్రహాల్ని స్మగ్లింగ్ చేసుకుంటూ లెక్క పెట్టడానికి కూడా కష్టమైనంత డబ్బును సంపాదించాడు. నెక్స్ట్ ఈ సుభాష్ కపూర్ దొంగతనంలో ప్రొసీజర్ ఏంటో తెలుసుకుందాం. సుభాష్ కపూర్ మన దేశం నుండి విగ్రహాల్ని స్మగ్లింగ్ చేయడానికి ముఖ్యంగా మూడు మార్గాల్ని ఎంచుకున్నాడు. వాటిలో మొదటిది ఏంటంటే, ముందుగా ఆలయ పూజారి లేదా ఆలయ సిబ్బందికి లంచాన్ని ఇస్తాడు. ఆ తర్వాత సుభాష్ విగ్రహానికి ఒక డూప్లికేట్ ఫేక్ని తయారు చేసి ఒరిజినల్ని దొంగిలించి డూప్లికేట్ విగ్రహాన్ని గుళ్ళో పెట్టేసేవాడు. ఇక రెండో ప్రాసెస్ ఏంటంటే, ఒకవేళ ఆలయ సిబ్బంది కోఆపరేట్ చేయకపోతే డైరెక్ట్గా దొంగలను అప్రోచ్ అయ్యేవాడు. దొంగలు పని పూర్తి చేసిన తర్వాత ఒక యాభై వేలో లక్ష వాళ్ళ మొహాన్ని కొట్టి కోట్లు విలువ చేసే విగ్రహాలని కూల్గా వేరే దేశాలకి స్మగ్లింగ్ చేసుకునేవాడు. ఇక సుభాష్ కపూర్ చేసే మూడో మెథడ్ ఏంటంటే, పెద్దగా సెక్యూరిటీ లేని టెంపుల్స్ని సెలెక్ట్ చేసుకునేవాడు. కొన్ని రోజులు అక్కడి లోకల్ అథారిటీస్తో చాలా క్లోజ్గా మూవ్ అవుతాడు. తర్వాత విగ్రహాలని పొందడానికి వాళ్ళకి లంచాన్ని ఇచ్చి కూరగాయలు, సరుకులు రవాణా చేసే ట్రక్కుల్లో విగ్రహాలని క్యారీ చేసేవాడు. సో మెయిన్గా ఈ మూడు మార్గాల్ని అనుసరించి సుభాష్ కపూర్ స్మగ్లింగ్ చేసేవాడు. సరే, అసలు ఇన్ని సంవత్సరాలు ఎవరికి అనుమానం రాకుండా ఎలా మేనేజ్ చేశాడో ఇప్పుడు చూద్దాం. యాక్చువల్గా టూ థౌజండ్ నైన్లో సుభాష్ చంద్ర కపూర్ సంజీవ్ అశోక్ అనే వ్యక్తిని కలిసిన తర్వాత నుండే ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ని చేయడం స్టార్ట్ చేశాడు. చెన్నై నుండి వచ్చినటువంటి ఈ సంజీవ్ అశోక్ ఆల్రెడీ టెర్రాకోటా విగ్రహాల్ని అమ్మడం ద్వారా పెద్ద ఎత్తున డబ్బును సంపాదించాడు. సో వీళ్ళిద్దరూ కలిసి తమిళనాడు చుట్టుపక్కల ఉండే గ్రామాల్లో కొన్ని సంవత్సరాల తరబడి మూసేసినటువంటి ఆలయాల్ని వెతకడం మొదలుపెట్టారు. ఒకసారి హిస్టరీలో ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే తమిళనాడుని పరిపాలించినటువంటి చోళరాజులకి కాంస్య విగ్రహాల మీద అపారమైనటువంటి ప్రేమ ఉండేది. అందుకే వీరి కాలంలో విగ్రహాల తయారీకి ఎక్కువ ఇంపార్టెన్స్ని ఇచ్చేవాళ్ళు. మారుమూల గ్రామాల్లో ఉన్న చిన్న చిన్న దేవాలయాల్లో కూడా గొప్ప గొప్ప విగ్రహాలు ఉండేవి. తొమ్మిదో శతాబ్దం నుండి పదమూడో శతాబ్దం వరకు వీరి పాలన కొనసాగింది. ఆ కాలంలోనే వీళ్ళు అందమైన దేవాలయాల్ని కట్టి గొప్ప విలువైన విగ్రహాల్ని ప్రతిష్ఠించారు. సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకోవడానికి సుభాష్ కపూర్ ముఖ్యంగా మూడు పుస్తకాలని చదివేవాడు. అందులో ఏ దేవాలయాల్లో సెక్యూరిటీ వీక్గా ఉంది, ఏ దేవాలయాల్లో ఏ విగ్రహాలు ఉన్నాయి, వాటి విలువెంత అని పూర్తి ఇన్ఫర్మేషన్ ఉండేది. ఆ బుక్స్ ఏంటంటే ఎస్ఆర్ బాలసుబ్రహ్మణ్యం రాసిన చోళ దేవాలయాలు, డగ్లస్ బ్యారెట్ రాసిన ఎర్లీ చోళ బ్రాంజెస్ అనే బుక్ ఒకటి, మూడోదేమో పిఆర్ శ్రీనివాసన్ రాసిన బ్రాంజెస్ ఆఫ్ సౌత్ ఇండియా అని. మెయిన్గా ఈ మూడు పుస్తకాల ఆధారంగా సుభాష్ కపూర్ విగ్రహాలని ఎలా దొంగిలించాలో ప్లాన్ చేసుకున్నాడు. ఇలా ఇన్ఫర్మేషన్ అండ్ బేసిక్స్ బలంగా ఉన్నాయి కాబట్టి ఎక్కువ కాలం పట్టుబడకుండా సక్సెస్ అయ్యాడు. Next, downfall of Subhash Kapoor. Subhash Kapoor కేవలం భారతదేశమే కాదు, ఇంకా పదమూడు దేశాల నుండి విగ్రహాల్ని స్మగ్లింగ్ చేయడానికి రకరకాల స్ట్రాటజీస్ని ఫాలో అవుతూ ఉండేవాడు. అయితే ఇంత పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నటువంటి సుభాష్ కపూర్ కెరీర్ మొత్తం స్పాయిల్ అవ్వడానికి ఒక అమ్మాయి కారణం. యాక్చువల్గా అప్పట్లో ఇతనికి సింగపూర్లో ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది. ఆమెతో బ్రేకప్ అయిన తర్వాత నుండి ఇతని డౌన్ఫాల్ స్టార్ట్ అయిందని చెప్పాలి. వీళ్ళిద్దరి మధ్య గొడవలు వచ్చిన తర్వాత ఆమె సుభాష్ కపూర్ని పట్టించడానికి ప్లాన్ వేసింది. వేరు వేరు దేశాల్లో విగ్రహాల్ని స్మగ్లింగ్ చేస్తున్నాడు అని చెప్పి యుఎస్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీకి కొన్ని లెటర్స్ని రాసింది. Already U S A authority Subhash Kapoor మీద నిఘా ఉంచింది. సో ఈ ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చిన తర్వాత వెంటనే సుభాష్ కపూర్ని అరెస్ట్ చేసింది. తర్వాత how Subhash Kapoor was traced. విగ్రహాల స్మగ్లింగ్ని అరికట్టడానికి కస్టమ్స్ అధికారులతో పాటు పోలీసులు కూడా కలిసి పనిచేసేవాళ్ళు. అయితే స్మగ్లర్లు మాత్రం వీళ్ళని మోసం చేయడానికి రకరకాల పద్ధతులను కనిపెట్టారు. సపోజ్ చెక్ పోస్టుల దగ్గర, బార్డర్ల దగ్గర విగ్రహాన్ని దాటించడానికి ముందుగా వీళ్ళు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి ఒక డూప్లికేట్ విగ్రహాన్ని చూపించి ఇది ఒరిజినల్లా కదా టెస్ట్ చేయమనేవాళ్ళు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళేమో వాళ్ళ దగ్గర ఉన్న టెక్నాలజీ సాయంతో ఆ విగ్రహాన్ని టెస్ట్ చేసి ఇది డూప్లికేట్ అని చెప్పి ఒక సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత ఒరిజినల్ విగ్రహాన్ని తీసుకెళ్లేటప్పుడు ఆ సర్టిఫికేట్ని క్యారీ చేసేవారు. బార్డర్ దగ్గర, చెక్ పోస్ట్ దగ్గర ఎవరైనా ఆపితే ఇది ఒరిజినల్ కాదు డూప్లికేట్ అని చెప్పి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్ని చూపించేవారు. సో పోలీసులు కూడా ఇది డూప్లికేట్ అనుకునేవారు. అందుకే ఇలాంటి స్మగ్లర్స్ని పట్టుకోవడానికి ఎలక్ట్రానిక్ డిటెక్టర్స్ వంటి మెటీరియల్స్ని ఉపయోగించి ఒక విగ్రహం దొంగిలించిందా లేక దాన్ని డూప్లికేట్తో రీప్లేస్ చేశారా అనేది రికగ్నైజ్ చేయడం మొదలుపెట్టారు. నిజానికి మొదట్లో అయితే న్యూయార్క్ పోలీసులు కూడా సుభాష్ కపూర్ని పట్టుకోలేకపోయారు. కానీ ఒరిజినల్ అండ్ డూప్లికేట్ని కనుగొనడానికి అడ్వాన్స్ టెక్నాలజీ అందుబాటులోకి రాగానే ఆయన్ని ట్రేస్ చేశారు. ఇతని స్మగ్లింగ్ అంతా బయటపడిన తర్వాత ఇంటర్పోల్ ఒక రెడ్ కార్నర్ నోటీస్ని జారీ చేసింది. తర్వాత దీని ఆధారంగా అక్టోబర్ ముప్పై రెండు వేల పదకొండున జర్మనీలోని విమానాశ్రయంలో సుభాష్ కపూర్ని జర్మన్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత జూలై పదమూడు రెండు వేల పన్నెండున జర్మన్ పోలీసులు చెన్నైలోని ఐడల్ వింగ్ పోలీసులకి ఇతన్ని అప్పగించారు. ఆ తర్వాత భారతదేశానికి తిరిగి తీసుకొచ్చారు. రెండు వేల పదకొండు నుండి రెండు వేల ఇరవై రెండు వరకు న్యూయార్క్ డిస్ట్రిక్ట్ అటార్నీ మరియు యుఎస్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ ఇన్వెస్టిగేషన్స్ ద్వారా కపూర్ మరియు అతని నెట్వర్క్ నుండి మొత్తం రెండు వేల ఐదు వందల కంటే ఎక్కువ వస్తువుల్ని స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ దాదాపుగా నూట నలభై మూడు మిలియన్ డాలర్లకి పైగా ఉంటుందని అంచనా. Next, smuggled idols return to India. Shri పురంధన్లోని బృహదీశ్వర ఆలయం నుండి దొంగిలించిన తొమ్మిది వందల ఏళ్ల నాటి పురాతన నటరాజన్ విగ్రహం యునైటెడ్ స్టేట్స్కి అక్రమంగా రవాణా చేయబడింది. దీంతోపాటు ఆస్ట్రేలియాలోని నేషనల్ గ్యాలరీ ఆఫ్ క్యాన్బెర్రాకు ఐదు పాయింట్ ఒకటి మిలియన్ డాలర్లకు ఇది విక్రయించబడింది. ఈ నటరాజన్ విగ్రహాన్ని కూడా ఆస్ట్రేలియా ప్రభుత్వం భారతదేశానికి తిరిగి ఇచ్చేయాలని డిసైడ్ అయింది. సెప్టెంబర్ ఐదు రెండు వేల పద్నాలుగున అప్పటి ఆస్ట్రేలియా ప్రధాని టోనీ అబట్ ఢిల్లీలోని భారత ప్రధాని నరేంద్ర మోడీకి దీన్ని అందజేశారు. నైన్టీన్ నైంటీస్లో జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా జిల్లా నుండి దొంగిలించినటువంటి తొమ్మిదో శతాబ్దపు మహిషాసుర మర్దిని విగ్రహాన్ని కూడా జర్మనీలోని లిండెన్ మ్యూజియం తిరిగి భారతదేశానికి ఇచ్చేసింది. దీన్ని కపూర్ నుండి స్వాధీనం చేసుకున్నారు. ఒహాయోలోని Toledo museum of art Kapoor నుండి తీసుకున్నటువంటి నాలుగు కళాఖండాల్ని తిరిగిచ్చింది. ఇందులో శ్రీ పురంధర్ నుండి దొంగిలించినటువంటి వినాయకుడి విగ్రహం కూడా ఉంది. అమెరికాలోని David Ousley museum of art తీసుకున్నటువంటి శివుడు మరియు పార్వతీల చోళకాలపు కాంస్య విగ్రహాన్ని నవంబర్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో యునైటెడ్ స్టేట్స్ మనకు తిరిగిచ్చేసింది. U S A authorities operation hidden idol అనే పేరుతో ఒక ఇన్వెస్టిగేషన్ చేసి రెండు వేల ఐదు వందల కంటే ఎక్కువ కళాఖండాల్ని స్వాధీనం చేసుకున్నారు. కపూర్తో సంబంధం ఉన్నటువంటి వందలాది దొంగిలించబడిన కళాఖండాల్ని యుఎస్ అధికారులు భారతదేశానికి తిరిగిచ్చేశారు. ఇక ఇప్పుడు ఫైనల్గా where is Subhash Kapoor now? భారతదేశంలో విగ్రహాల్ని దొంగిలించి అక్రమంగా స్మగ్లింగ్ చేసినందుకు సుభాష్ కపూర్కి పది సంవత్సరాల జైలు శిక్ష పడింది. ఈ కపూర్ అరెస్టు భారతదేశ కల్చర్ని స్మగ్లింగ్ చేసినటువంటి ఒక పెద్ద గ్యాంగ్ని బయటకు తీసింది. ఇతను ప్రస్తుతం భారతదేశంలోని తమిళనాడులో ఉన్న తిరుచి సెంట్రల్ జైల్లో విచారణలో ఉన్నాడు. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఎప్పుడో మొఘల్ సామ్రాజ్యం మన దేశాన్ని పరిపాలించినప్పుడు ముస్లిం రాజులు దేశంలో ఉన్నటువంటి హిందూ దేవాలయాల్ని, దేవతా విగ్రహాల్ని ధ్వంసం చేశారు అని విన్నాం. మరి ఒక భారతీయుడై, అందులోనూ హిందువై ఉండి హిందూ దేవతా విగ్రహాల్ని దొంగిలించి అక్రమంగా స్మగ్లింగ్ చేసినందుకు ఈ సుభాష్ కపూర్కి పడినటువంటి శిక్ష సరైందో లేదో మీరు కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe to Info Geeks channel. Thanks for watching. Jai Hind.